కానీ ఇప్పుడు కేసీఆర్ 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎలాంటి పనులు చేయలేదు అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు.
చేసిండు ఆయన, చేసేటి ఆయన చేసిండు, చేసిండు.
చేసిండా? నీళ్ళు వస్తున్నాయి అమ్మ, కాలువలో నీళ్ళు వస్తున్నాయా మీకు?
ఇప్పుడు చెరువే నిండలేదయ్యా మాకు, అందరు నార్లు పోసుకొని ఎదురు చూస్తాండ్రు.
కాలం కాక.
కాలం కాక. అది వరకు మాకు నీళ్ళు వచ్చేది, మంచిగా పచ్చగా ఉండేది, పచ్చదనం మన అడవిలా. ఇప్పుడు ఏది లేదు, ఎడారి.
ఇప్పుడు ఎడారి అయిపోయిందా?
బాత్రూమ్ కట్టుకుంటే కూడా ఒక్క రూపాయి రాలే. గవర్నమెంట్ సొమ్ము ఇంతవరకు బాకీ లేదు మాకు.
నువ్వు తెచ్చుకోక కేసీఆర్ వచ్చినా తెచ్చలేదు పిల్ల.
రాలే.
నువ్వే పోలే టైంకి ఇచ్చిండు.
పో టైం కాదు.
కాదు.
అందరికి ఇచ్చిండు, అందరికి బాత్రూమ్లు ఇచ్చిండు, ఇండ్లు ఇచ్చిండు, మంచిగా చేసిండు బాబు. కానీ వాళ్ళు టైం పోక అది పోయింది.
అంతేనా?
ఇచ్చిన వాళ్ళని బాధనా చేయొద్దు, కానీ వాళ్ళు టైంకి అందలే.
ఎట్లున్నది 10 సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు?
మంచిగా ఉన్నది.
మంచి. ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు అట్లా పాడ బస్కు మేము ఎందుకు పోతాం? మా బంగారం రేటు 1,00,000 పైన ఉన్నది. లక్ష అయింది. ఏం కొంటాం నాయన?
ఇప్పుడు కాదు కాదు, ఇప్పుడు ఫ్రీ బస్సు పథకం మీ గురించి ఆలోచించే పెట్టిండు కదా రేవంత్ రెడ్డి.
మా ఏం కొంటాం?
మాకేం ప్రయోజనం అయ్యా? మేము డ్యూటీలకు, సిటీలో డ్యూటీలకు చేసేటోళ్లకు, అప్ అండ్ డౌన్ చేసేటోళ్లకు వాళ్ళకు మంచిగా. మేము 60 దినాలకు ఒక రోజు పోయేటోళ్ళం. మాకేం మంచిగా, మాకేం లబ్ధి పొందుతుంది అందులో? పొందుతుందా? ఇప్పుడు పేదోళ్ళు ఏం చేస్తారు? పెళ్లిళ్ళు అయితే బంగారానికి జావ పట్టిర్రు 1,00,000 రూపాయలు. అది వరకు 50,000, 60,000, 70,000 ఉండే.
ఏమో ఇప్పుడు బస్సు పెట్టినందుకు మీరందరూ రేవంత్ రెడ్డి గట్ట మంచిగానే పెట్టిన బస్సు పథకం మా గురించి అనేసి హారతి పడతా ఉన్నారట కదా మీరు.
ఆరతి కాదు, అన్న కొట్లాడుతారు, ఎంటికలు పట్టుకుంటారు బస్సులల్లా, వాడు పెట్టి
అంటుండు రేవంత్ రెడ్డి.
సిగంటికలు పట్టి కొట్టుకుంటారు బస్సులల్లా. బస్సు టికెట్ పెట్టిన మొగోడేమో నిలబడతాండు,
అంతేనా?
ఆడోళ్ళేమో పట్టుకుంటారు.
ఇప్పుడు మళ్ళీ గెలిపించేటట్టు ఉన్నారా ఊర్లో రేవంత్ రెడ్డిని?
లేరు లేరు, వాడికి ఒక్కటికి కూడా పడదు ఓటు. ఓ ఎవడయ్యాడు వాడు.
అంతేనా?
అంతే.
డ్రైవర్ టికెట్ తీసుకున్నాను ఏమంటాడు, నువ్వు టికెట్ తీసుకున్నావు, నువ్వు సీటు కూర్చో, ఆడి మనిషి లేపంటాడు. మొన్న ఆడి మనిషి లేచి నిలబడితే మగ కూర్చుంటాడు. ఆ టికెట్కి మీ నెలకో 2 నెలకో ఏడాదికి ఒకసారి అయినట్టు పోతావు. ఏమిటికా బాసు? ఇంకా బంగారం తక్కువ, రెండు బంగారానికి ఉన్నోళ్ళు పెడతారు, లేనోళ్ళు పెడతారు.
కాదు ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ మళ్ళీ గెలవాలి.
అడ్డ పైర్లు పెట్టుకొని అదే అవుతాం. కొడుకులు కోడలు పెట్టినాడు
గెలుసు లేదు,
గెలుసు.
ఏమిటికైనా పెట్టి
ఇప్పుడు అతను వచ్చి 2 సంవత్సరాలు అవుతా ఉన్నది కదా, మరి అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది?
ఇగో కష్టమైన సుఖమైన ఇంకా వాడు 3 ఏండ్లు ఉంటాడు.
ఇప్పుడు KCR ఎందుకు ఓడగొట్టినట్టు ఇప్పుడు మీరందరూ?
ఏమదా అందరా ఇక 10 ఏండ్లు వరుసగా ఒక్కసారే ఉంటే బాగుండదు. ఈయన కథ కూడా చూడాలి 5 ఏండ్లు అని ఏదో గెలిపించిర్రు.
ఏర్పడ్డది ఇప్పుడు?
ఏర్పడ్డది, బరాబర్ ఏర్పడ్డది.
అంతేనా?
అంతే అంతే. మా ఊళ్ళే మా ఎమ్మెల్యే గెలిచిండు. మా జనగామ నియోజకవర్గానికి మా ఎమ్మెల్యే గెలిచిండు. వేరే మా అక్కడ ఓలే ఎవరు పల్ల రాజేశ్వర్ రెడ్డి చేస్తాడు.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు? పనులు చేస్తాడా ఏమన్నా?
ఎందుకు చేయడు? ఇప్పుడు ఆయనే ఇచ్చిండు 5-6 ఇండ్లు మా తెలంగాణ తరపున.
కాదు, మీ పల్ల రాజేశ్వర రెడ్డి అట హాస్పిటల్కి ఎవరన్నా పోతే మంచి చూస్తాడట, చూస్తాడా నిజంగా?
చూస్తాడు చూస్తాడు.
అవునా?
చాలా మంది పోయినాం మా ఊరోళ్ళం.
అవునా?
చూస్తాడు.
ఎలా అంటాడు మీ పల్ల రాజేశ్వర్ రెడ్డి?
మంచోడే.
వ్యక్తిగతంగా మంచోడేనా?
మంచోడే. మంచోడే.
మంచిగా ఆదుకుంటాడా? ఆపద సాపద ఏమైనా ఉంటే ఆదుకుంటాడా?
మంచోడే.
లేని వాళ్ళు బతరు. ఉన్నాడు బతరు.
ఒక వెహికల్ నిండా పోతాను మా వాళ్ళు చూడనీకి.
ఇప్పుడు పల్ల రాజేశ్వర రెడ్డి పెట్టిన హాస్పిటల్ కి.
హాస్పిటల్ కాదు, ఆయనకు ప్యాచర్ అయింది కదా కాలు.
కాలు ప్యాచర్ అయితే చూడనీకి.
చూడనీకి. ఎంత మంచిగా ప్రేమ ఉంటే పోతాను.
అంతేనా?
మరి
రెండు సార్లు వచ్చింది, ఇవి రెండు సార్లు వచ్చింది.
సార్ దగ్గరికా?
సార్ దగ్గర కాదు, దవాఖానకు.
చూడనీకి దవాఖానకి.
మాకు టైం పోతాం.
ఆహా,
నోరు మూస్తారు అందరూ.
చేసిండు, మంచిగానే చేసిండు. మా ఊరు జనం అంతా పండ్ల రాజేశ్వర రెడ్డి హాస్పిటల్లో ఏ రోగాలు వచ్చిన వాళ్ళల్లా బాగా అవుతారు ఆడ, మంచిగా అవుతారు.
ఎవరు? అంతేనా?
ఈడొచ్చి ఏం చేసిండు? బస్సు పెడితే మేము ఆడాలం ఎందుకు పోతాను, మాకేం పని
ఏ గెలిపించేటట్టు లేరు జనాలు.
అయిపోయింది పో, రేవంత్ రెడ్డి పని అయిపోయింది ఇక.
ఆ?
మళ్ళా లేరు లేరు, నుంచునే.
జనాలు లేరు ఇక. మళ్ళీ ఇంకొకసారి అంటుండు కదా మరి,
ఇంకొకసారి కాదు, సగం సారి కూడా రాడు.
అంతేనా?
మళ్ళీ ఇంకోసారి
అంతే. బంగారం తక్కువ అయ్యాడు వాడు. అష్టదరిద్రుడు వచ్చి మాకు కాలం అయితలేదు, మేము నాట్లే ఎత్తలేము, మాకు పనులు లేవు, ఏంది మా బతుకులు?
ముఖ్యమంత్రిని గట్ల తిట్టొచ్చా అమ్మా?
మేము తిడతాం. మాకేం చేస్తాడు? ఇంటికాట ఒకళ్ళకు ఇప్పుడు భర్త చచ్చిపోతే పింఛను వస్తుంది, ఇంకో మహిళ ఉంటది అందులో. ఇప్పుడు ఆమె పింఛని భర్త చచ్చిపోయి వస్తుంది. ఇప్పుడు నేను ఉన్న వాళ్ళ కోడలను, నాకు రానే రాదంటాడట. మరి ఎందుకు రాదు నాకు? సౌభాగ్య లక్ష్మి ఎందుకు రాదు నాకు చెప్పు?
ఎందుకు పెట్టిండు?
ఎందుకు పెట్టిండు?
ఈ 6 వస్తాడు ఎందుకు చెప్పిండు?
6 వస్తువులు అని అందులో ఒక్కటి కూడా రియల్ చేయలే.
చెప్పిండు, ఎక్కిండు, కూర్చున్నాడు ఆడ.
మా కేసీఆర్ సాలే రూపాయి పుణ్యానికి ఉచిత బియ్యమేనా గవే ఇయ్యబట్టిరి, అయినా పెట్టిండు అవి ఉచిత బియ్యము.
మీ కేసీఆర్ సారా? మరి రేవంత్ రెడ్డి కూడా ప్రజల మనిషే కదా.
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఈయన చేసినా ఆయన చేసిండు కానీ కాదు, మంది రేవంత్ రెడ్డి ఎవరు గెలిపించారో వాళ్ళ రేవంత్ రెడ్డి.
మన రేవంత్ రెడ్డి సార్ కాదు.
మా పల్లె రాజేశ్వర రెడ్డి, మా సార్, మా కేసీఆర్, మా అన్న, మా మామ
మళ్ళీ గెలిపిస్తారా పల్ల రాజేశ్వర రెడ్డి నిలబడితే ఇక్కడ జనాలు?
ఉపసంహరణ
గెలిపిస్తారు
అంతేనా?
ఉపసంహరణ.
ఓకే.
పక్క.